మనకు నిరంతరం డబ్బు సంపద రావాలంటే మనం రోజు చేయవలసిన మనీ అఫర్మేషన్స్. నా జీవితం అవకాశాలతో నిండి ఉన్నది. సంపద నా జీవితంలో ఒక ముఖ్యమైన భాగము. నేను నా యొక్క డబ్బు లక్ష్యాలను చేరుకోగలను మరియు వాటిని అధిగమించగలను. నేను డబ్బు సంపాదించకుండా నన్ను ఎవరు ఆపలేరు. నన్ను నేను ఆపుకోలేను. సంపద వస్తుందని నాకు తెలుసు. నేను దానిని అంగీకరిస్తున్నాను. నా ఆర్థిక కలలకు నేను కట్టుబడి ఉన్నాను. నేను ప్రస్తుతమే, ఈ క్షణమే డబ్బును ఆకర్షిస్తున్నాను. నేను డబ్బును ఆకర్షించే అయస్కాంతాన్ని, కాబట్టి నన్ను ఏదీ ఆపలేదు. నేను మరింత డబ్బును స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. నా జీవితంలో డబ్బు వెల్లువలా పొంగి పొర్లుతూ ఉంటుంది. నేను సంపదను పెంచుకునే మార్గంలోనే ఉన్నాను. నేను మరింత సంపన్నునిగా మారడానికి కావాల్సింది నాలోనే ఉంది. నేను చేసే పనులన్నీ మరింత డబ్బును సంపాదించడంలో సహాయపడతాయి. నా జీవితంలోకి డబ్బు వెల్లువలా ప్రవహించేలా నేను అనుమతిస్తున్నాను. Thank you money, thank you money, thank you money, thank you universe, thank you universe, thank you universe.